చిన్ని కథలు చెప్పనక్కి స్వాగతం. రాజు మరియు మహత్తు కలిగిన రంగురంగుల చేపల కథ ఇది. కళింగ రాజ్యానికి విజయుడని రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. విజయుడు ఉదార స్వభావం ఉన్నవాడు. తన ప్రజలకు కంటికి రెప్పలా కాపాడుకుంటూ పరిపాలిస్తుంటాడు విజయుడు. ఎప్పుడూ కూడా రాజ్యాన్ని, రాజ్యంలోని ప్రజల కోసమే విజయుడు ఆలోచిస్తూ ఉండేవాడు. ఏవైనా ఆపదలు వస్తే ఎలాగా కాపాడుకోవాలని చింతిస్తూ ఉండేవాడు విజయుడు. విజయుడిని చూసి రాణి, మీ వంటి ఉదార స్వభావం ఉన్న వారికి ఏ ఆపద రాదు, ఏ శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేరు అని ఊరట కలిగించేది రాణి. అయినా కూడా విజయుడు తన ఆలోచనలు మానుకోలేక నది వైపు వెళ్ళాడు. చింతిస్తూ అక్కడ నిలబడి ఉన్నాడు. అయితే ఆ నదిలో మహత్యం కలిగిన రంగురంగుల చేపలు ఉన్నాయి. అవి రాజుని చూసి, ఈ రాజు చాలా మంచివాడు, ఇతనికి ఏదైనా సహాయం చేయాలని తలంచి నది బయటకు వచ్చి రాజును చూసి ఇలా అన్నాయి. రాజా, విచారించకు, నీకు మేము సహాయం చేస్తాము. నీకు నీ రాజ్యానికి ప్రజలకు ఏ ఆపద రాకుండా కాపాడుతాము. మమ్మల్ని తీసుకుని వెళ్ళి నీ గృహమందు ఉంచుకో అని చెప్పాయి ఆ రంగురంగుల చేపలు. రాజు సంతోషించి మహత్తు కలిగిన ఆ రంగురంగుల చేపలను తనతో పాటు తన అంతఃపురానికి తీసుకుని వెళ్ళాడు. మహత్తు కలిగిన ఆ రంగు చేపల కోసం ఒక పెద్ద గాజు పాత్రని పెట్టి అందులో నీటిని పోసి అందులో ఈ రంగు చేపలను ఉంచాడు రాజు. ఆ రంగు చేపలని తీసుకొచ్చిన దగ్గర నుంచి రాజుగారి చింత కూడా దూరమైంది. రాజ్యమంతా సుభిక్షంగా ఉండసాగింది. ఎటువంటి ఆపదలు, కరువు కష్టాలు లేకుండా కళింగ రాజ్యము, కళింగ రాజ్యంలోని ప్రజలు కూడా. రాణి రాజుగారిని చూసి సంతోషించింది. ఈ చేపలు వచ్చిన తర్వాత రాజుగారి మనసు చింత లేకుండా ప్రశాంతంగా ఉన్నదని రాణిగారు సంతోషించారు. అయితే ఒకరోజు అనుకోకుండా పెద్ద తుఫాను రాసాగింది. సముద్రము, నదులు ఉప్పొంగసాగాయి. రంగు చేపలు భయపడి రాజుగారిని వేడుకున్నాయి. రాజా, మమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళి నదిలో విడిచిపెట్టేసి మేము ఎక్కడి నుంచి వచ్చామో అక్కడ ఉంటేనే మా తోటి జీవులకి మేము రక్షించగలము ఇలాంటి తుఫానుల నుంచి. దయచేసి మమ్మల్ని మా నివాస స్థానానికి చేర్చు అని చెప్పి రాజుగారిని కోరాయి రంగు చేపలు. రాజు విజయుడు వెంటనే ఆ చేపలను తీసుకుని వెళ్ళి వాటి నివాస స్థానమైన నదిలో విడిచిపెట్టాడు.
చేపలు రాజుకి కృతజ్ఞతలు చెప్పాయి. నువ్వు స్వార్థంతో మమ్మల్ని బంధించి ఉంచుతావనుకున్నాము, కానీ నువ్వు నిజాయితీగా మా మాటలు మన్నించావు. అందుకోసము నిన్ను, నీ రాజ్యాన్ని ఎప్పుడు కూడా మేము ఇక్కడి నుంచి కాపాడుతూ ఉంటాము అని చెప్పాయి ఆ రంగురంగుల మహత్తు కలిగిన చేపలు. రాజు నిజాయితీ వలన ఎప్పటిలాగా తన రాజ్యము, రాజ్యంలోని ప్రజలను సంతోషంగా చూసుకోసాగాడు రాజు విజయుడు. ఇలాంటి మరిన్ని చిన్ని కథల కోసం do like, share and subscribe my channel Chinni Kathalu Cheppana.